Welcome to Nijam news. జడ్చర్లలో రామాలయంపై దాడి. రామాలయానికి సంబంధించిన అంగుళం భూమి కూడా వదులుకోమని వీహెచ్పీ హెచ్చరిక. కూల్చివేసిన ప్రహరీని నిర్మించేలా నిందితుల నుంచే నిధులు రాబట్టాలని డిమాండ్. కులాలు, రాజకీయాలకు అతీతంగా హిందూ సమాజం ఒక్కటి కావాలని వీహెచ్పీ పిలుపు. జడ్చర్ల పట్టణంలో రామాలయంపై దాడి జరిగింది. క్రైస్తవ మూక ఒక్కసారిగా రెచ్చిపోయి రామాలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేసింది. అది కుదరకపోవడంతో రామాలయ ప్రహరీ గోడను కూల్చివేసింది. ఒకేసారి వందల సంఖ్యలో గుంపులు గుంపులుగా వచ్చి చేరే రామాలయంపై భీకర దాడి చేసి ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇంత స్థలం రాముడి గుడికి అవసరం లేదు అంటూ నానా హంగామా చేస్తూ భయానక వాతావరణం సృష్టించింది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో మంగళవారం రాత్రి ఈ ఘోరం చోటు చేసుకుంది. రాజకీయాలకు అతీతంగా హిందువులంతా ఒక్కటే సంఘటితంగా పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైందని, రామాలయ స్థలాన్ని కాపాడుకుని రామాలయ పవిత్రతను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అన్నారు.
డేవిడ్, ఆగురా నువ్వు.
ఇట్లా కట్టుకుంటాం అంటే తీసుకుంటే ఓకే, పర్మిషన్ ఇస్తాం. లేదంటే అట్లనే ఉండండి. అంటే ప్రస్తుతానికి అన్ని బంద్ చేసి ఏమ్మా, మీ ఇప్పుడే చెప్తున్నా.
సార్, అన్ని గుడి బంద్ చేయడానికి రాదు సార్. ఇప్పుడు మీరు అదే మీరు అన్ని అంటున్నారు, అదే మీరు.
గుడి ఎందుకు బంద్ చేస్తావు? గుడి.